వాడాడు, దానికి ఫీడ్బ్యాక్ చూద్దాం. సార్ ఒకసారి పట్టుకుంటారా? ఒకసారి పోయారు సారు భుజానికి వేసుకొని వచ్చినాడు, దీన్ని చూపించాలి అని. ఓల్సి అగ్రికల్చర్ లో ఉన్న అన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేయడం జరిగింది సారు. రిజల్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సార్ మాటలో మనం ఒకసారి విందాం. ఇది నా దగ్గర పెట్టుకుంటా, మీరు మాట్లాడండి.
ఫస్ట్ ఫస్ట్ నమ్మకం లేకుండానే దిగినాము, దిగి వాడినాము అనమాట. ఎంతో ఖర్చు పెడతాం మేము, ఎకరాకి ₹1,00,000 దాకా ఖర్చు వస్తుంది అనమాట. సరే, ఇప్పుడు ఒక 4 ఇయర్స్గా చేస్తున్నాం వాటర్ మిలన్. అలా చేయడంలో సార్ వచ్చి శివ సార్ కొత్తగా పరిచయం అయినారు. ఒక 30 డేస్ ఉంటుంది అనమాట పంట పెట్టి. ఆ టైంలో ఈ విధంగా ఓల్సీ ప్రోడక్ట్ వాడండి సార్, మీరు వాడేదానికంటే కూడా మాకు దిగుబడి ఇంకా ఎక్కువ వస్తుంది, ఇంకా బాగుంటుంది, కాయ నాణ్యంగా ఉంటుంది అని చెప్పినారు. అయినా డౌట్లోనే దిగినామన్నమాట. సార్ ఎంతో ఖర్చు పెడతాం మేము, ఎంతో బిల్లు వేసినారు అనమాట. స్టార్టింగ్ ఒక 24,000 ఏమో చెప్పినాడు బిల్లు 10 ఎకరాలకి. సార్ డబ్బు గురించి అయితే ప్రాబ్లం లేదు, రిసల్ట్ లేదంటే మాత్రం మీ ఇంటి దగ్గర వచ్చి కూర్చునేస్తాం సార్ అనేటట్టు మాట్లాడినాం మేము ఒక నలుగురు రైతులు. లేదు సార్ అట్టంతా ఏం లేదు, మీరు వాడండి సార్ అని ఫస్ట్ ఫస్ట్ సత్యవేడులో నేనే వాడినాను అనమాట. స్టార్టింగ్ స్టేజ్ వాడిన తర్వాత 10 డేస్ కల్లా ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బెస్ట్గా అనిపించింది మాకు. తర్వాత దగ్గర దగ్గర 200 ఎకరాల దాకా రెఫర్ చేసాము. రిజల్ట్ A1 గానే ఉంది. దాంతోపాటు మేము కెమికల్ ప్రొడక్ట్స్ యూజ్ చేసాము అనమాట. ప్లస్ ఓన్లీ ఆర్గానిక్స్ కాకుండా బై కెమికల్స్ కొట్టామన్నమాట. రెండు వాడడం వలన బాగానే ఉంది రిజల్ట్, ఎక్సలెంట్ ఉంది మేడం. రైతులు కంపల్సరీ వాడాలి.
సార్ కెమికల్ అంటే పురుగుకి దోమకి, అవి మన కంపెనీలో ఉండవు.
పురుగుకి దోమకి గ్రోత్కి మాత్రం మన మందులే వాడినాం అనమాట.
గ్రోత్ మీరు వాడిన ఏమేమి వాడారు ఒకసారి చెప్పండి అలా చూసి.
గ్రోత్కి వచ్చి I hill వాడినాము, ప్లస్ గ్రానల్స్ వాడినాము, ఈ రెండు. నెక్స్ట్ స్ప్రేకి వచ్చి యూమిక్ పవర్, అగ్రిన్ 500, ఇది common అనమాట.
అగ్రి 500 mass అండ్ గోల్డ్
మాస్ గోల్డ్ చిన్న స్టేజ్లో రూట్ సెట్టింగ్కి, లాస్ట్ ఫైనల్ స్టేజ్ వచ్చి
ప్రొటెక్ట్ లాస్ట్లో.
All items.
product, All items వాడినాం అనమాట.
మన టోటల్ దాంట్లో పురుగుకి సంబంధించి దోమకు సంబంధించి ఉండదు అనమాట. అది కెమికల్ యూజ్ చేస్తారు.
దానికి మాత్రం కెమికల్ యూస్ చేస్తాం ఫంగిసైడ్కి. మిగతా గ్రోత్ పర్పస్కి అయితే మొత్తం మనం ముందే
సార్ ఇప్పటి వరకు మీరు వాడారు కదా, మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది వాటర్ మిలన్లో?
4 ఇయర్స్ చేస్తాం.
4 ఇయర్స్ నుంచి చేస్తారు కదా. అప్పటికి ఇప్పటికి అంటే మన మందులో వాటికి డిఫరెన్స్ ఏమైనా ఉందా?
బాగుంది సార్, డిఫరెంట్ ఉంది, బాగానే ఉంది రిజల్ట్.
కాయ సైజు, ఈ సైజు.
కాయ సైజు, నాణ్యత, కలర్ కానీ తీసుకెళ్ళిన పార్టీలు కూడా సార్ మీ కాయ బాగుంది, ఒక 10-15 రోజుల దాకా స్టోరేజ్ చేసినా కూడా బాగుంది కాయ అనే విధంగా చెప్పినారనమాట. సరే, ఇంకా ఎక్కువ మంది రైతులకు మేము చెప్తాం.